Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? పిఠాపురం సంస్థానాన్ని పాలించే రాజు రాజేంద్రవర్మ. అతని భార్య శాంతి. రాజేంద్రవర్మ పాలనలో రాజ్యం చాలా సుభిష్టంగా, ప్రజలు సుఖ సంతోషాలతో హాయిగా జీవనం సాగిస్తున్నారు. దొంగల భయం లేదు, నీటి బాధలు లేవు. పేదరికం అనే మాట రాజేంద్రవర్మ రాజ్యంలోనే లేదు. సంస్థానంలో ఏ ఊరు చూసినా సిరి సంపదలతో కలకలలాడుతూ ఉండేది. రాజేంద్రవర్మకు యాభై సంవత్సరాల వయసు వచ్చి వృద్ధాప్యం సమీపించసాగింది. ఒకనాడు తన ఏకాంత మందిరంలో భార్య శాంతితో ఇలా అన్నాడు.
మహారాణి, వయసు పైబడుతుంది. ఇంకా ఎన్నాళ్ళు జీవిస్తానో తెలియదు. అదే ఈ మధ్య నన్ను తీవ్రమైన ఆందోళనకు గురి చేస్తుంది.
అందులో ఆందోళన పడాల్సిన విషయం ఏముంది మహారాజా? జాతస్య ధ్రువం మరణం అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అన్నాడు. మనిషే కాదు, పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు, మట్టిలో పలిసిపోక తప్పదు. ఈ విషయం మీకు తెలియనిదా?
కానీ నా తదనంతరం ఈ రాజ్యం, ఈ ప్రజలు ఏమైపోతారన్నదే నా బెంగ మహారాణి.
ఇందులో బెంగపడాల్సిన విషయం ఏముంది మహారాజా? మీ తదనంతరం మన పెద్ద కుమారుడు రవివర్మ ఈ రాజ్యాన్ని పరిపాలిస్తాడు, అంతే కదా?
అంతే కదా అని అంత తేలిగ్గా అంటే ఎలా మహారాణి? వాడు నా అంత సమర్థవంతంగా ప్రజలను చూసుకుంటాడో లేదో.
ఇది మరీ బాగుంది మహారాజా. రేపేం జరగబోతుందో ఎవరికి తెలుసు? మీ తండ్రి గారు మరణించిన అనంతరం మీరు రాజ్యంలోని ప్రజలను చక్కగా చూసుకోవడం లేదా? మీ తండ్రి గారి కన్నా మీరు మంచి పేరు తెచ్చుకున్నారు కదా, అలాగే మన కుమారుడు రవివర్మ కూడా అని అనుకోవడం కన్నా మీరు కానీ నేను కానీ చేయగలిగేదేమీ లేదు మహారాజా.
దానికి ఒక మార్గం ఉంది మహారాణి.
ఏమిటది మహారాజా?
అమరత్వం.
అమరత్వమా?
అవును మహారాణి, నేను అమరత్వం పొంది అమరుడిగా ఉండడం.
అమరత్వం అనేది అమృతం దాగిన దేవతలకు సాధ్యం తప్ప మానవ మాత్రులకు ఎలా సాధ్యం మహారాజా?
సంకల్పం ఉంటే సాధించలేనిది ఏమీ లేదు మహారాణి. అమరుణ్ణి అయ్యే మార్గం కోసం అన్వేషణ ప్రారంభిస్తాను
అని మరునాడు ఉదయమే రాజేంద్రవర్మ తన అన్వేషణకు బయలుదేరాడు. అలా ఎన్నో దేశాలు తిరిగాడు, ఎంతోమంది సాధువుల్ని కలిశాడు. అయినా మరణాన్ని నిరోధించే మార్గం మాత్రం కనపడలేదు. ఇక లాభం లేదని తన రాజ్యానికి వెళ్ళే దారిలో విశ్రాంతి తీసుకుందామని ఒక చెట్టు కింద కూర్చున్నాడు.
అప్పుడు అటుగా వెళ్తున్న ఒక పశువుల కాపరి మహారాజును చూసి ఇలా అన్నాడు.
అయ్యా, మిమ్మల్ని ఎప్పుడు ఇక్కడ చూడలేదు. మీరు ఎక్కడికి వెళ్ళాలి? నేను పిఠాపురం సంస్థానానికి మహారాజును. ఒక రహస్యాన్ని తెలుసుకోవడానికి ఇలా వచ్చాను
అని తాను వచ్చిన విషయం తెలియజేశాడు. అది విన్న పశువుల కాపరి ఇలా అన్నాడు.
అయ్యా, చదువు సంధ్య లేనోణ్ణి, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ దగ్గరలో ఉన్న కొండల్లో ఒక సాములోళ్ళు ఉన్నారు. ఆయన హిమాలయాల్లో తపస్సు చేసి సిద్ధిని పొందాడని, కోరిన కోరికలు తీర్చడమే కాకుండా అద్భుతాలు చేస్తున్నాడని అందరూ చెప్తుంటే విన్నానయ్యా. ఆయన మీకేమన్నా సహాయం చేస్తాడేమో, వెళ్ళి కలవండయ్యా
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మహారాజు ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి సన్యాసిని చూసి రాజేంద్రవర్మ ఇలా అన్నాడు.
సిద్ధులకు ప్రణామాలు. ఎవరు మీరు? మాతో ఏం పని? స్వామి, నేను పిఠాపురం సంస్థానాన్ని పాలించే రాజు రాజేంద్రవర్మని. శుభం భూయాత్ మహారాజా. సుభిష్టంగా రాజపాలన చేసే మీకు ఈ సన్యాసితో పనేంటి మహారాజా? స్వామి, మీరు హిమాలయాల నుండి వచ్చారని విన్నాను. నేను అమరత్వం పొందగలిగే మూలికా ఔషధం ఉంటే ఏదైనా ఉంటే దయచేసి మాకు తెలియజేయండి. మహారాజా, అమరత్వమా? స్వామి, ఎలాగైనా నేను అమరత్వాన్ని పొందే మార్గం చెప్పండి. మహారాజా, అమరత్వం అనేది సృష్టికి విరుద్ధం. అది మీ వంటి మహారాజులకు తెలియదా? స్వామి, నా రాజ్యంలోని ప్రజలను నా కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ రాజ్యపాలన చేస్తూ వస్తున్నాను. నేను మరణిస్తే నా ప్రజలు, రాజ్యం ఏమైపోతానన్న బెంగ పట్టుకుంది నాకు. ఆ దిగులుతో ఎన్నో దేశాలు తిరిగి ఇప్పుడు మిమ్మల్ని కలిశాను. మహారాజా, మీరు నేను చెప్పేవి వినే స్థితిలో లేరు. సరే, మీరు అమరత్వాన్ని పొందే మార్గం చెప్తాను వినండి. ఇక్కడి నుంచి తిన్నగా తూర్పు దిశకు వెళ్ళండి. రెండు పర్వతాలు వస్తాయి. ఆ పర్వతాలు దాటగానే ఒక పెద్ద సరస్సు కనిపిస్తుంది. ఆ సరస్సులో నీళ్లు త్రాగండి, మీరు అమరత్వం పొందుతారు.
అనగానే ఆనందంగా మహారాజు ఇలా అన్నాడు.
నిజంగానా స్వామి? మేము సర్వసంగ పరిత్యాగులం మహారాజా, అబద్ధం చెప్పం, వెళ్ళండి. ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు.
అనగానే రాజేంద్రవర్మ తూర్పు దిశగా ప్రయాణమై వెళ్ళగానే రెండు కొండలు కనపడ్డాయి. ఆ కొండలు దాటగానే పెద్ద సరస్సు కనిపించింది. దాన్ని చూడగానే రాజుగారు ఇలా అనుకున్నాడు,
ఈ సన్యాసి చెప్పిన జలాశయం ఇదే. ఇందులో నీరు త్రాగితే నేను అమృత్వం పొంది ఎప్పటికీ మరణం లేకుండా ఉంటాను
అనుకుంటూ సరస్సు వైపుకు వెళ్తుండగా ఎక్కడో దూరం నుంచి సన్నగా నీరసంగా ఒక గొంతు వినపడింది.
అమ్మా, అబ్బా, బాధ, అమ్మా, అబ్బా, బాధ
అనే మూలుగు వినిపించింది. ఇంత మారుమూల ప్రదేశంలో ఈ మూలుగు ఎవరిదబ్బా అనుకుంటూ మహారాజు గారు మూలుగు వినిపించిన వైపుగా వెళ్ళాడు. అక్కడ చాలా బలహీనమైన వ్యక్తి నొప్పితో బాధపడుతూ మూలుగుతూ ఉన్నాడు. ఆ వ్యక్తిని చూసి మహారాజు ఇలా అడిగాడు.
అయ్యా, మీరెందుకు ఇలా మారుమూల నిర్జన ప్రదేశంలో బాధపడుతున్నారు? అయ్యా, నా పేరు బసవయ్య. కొండల అవతల పశ్చిమాన మా ఊరు ఉన్నది. ఒక ముని ఇచ్చిన వరం వల్ల నేను ఈ సరస్సులో నీటిని తాగి అమరుడనయ్యాను. కొంతకాలం తిండి పెట్టినా నా కొడుకు నన్ను భారంగా భావించి నన్ను ఇంటి నుంచి గెంటేశాడు. ఇంటి నుంచి గెంటేశాడా? ఎందుకు? అమరత్వం అయితే పొందాను, కానీ శరీరానికి వృద్ధాప్యం రాక మానదు కదా. వృద్ధాప్యంలో ఉన్న నాకు సేవలు చేయలేక నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటేశాడు. యాభై ఏళ్ళగా నన్ను చూసుకునే వారు లేక ఇక్కడిలా పడి ఉన్నాను. కొడుకు చనిపోయాడు. నా మనవలు కూడా ఇప్పుడు ముసలి వాళ్ళు అయ్యారయ్యా. ఇప్పుడు నేను తినడం మానేశాను. మంచినీరు కూడా త్రాగడం లేదు. జీవ శవంలా ఇలా బతికే ఉన్నాను. అయ్యో, మరి ఇప్పుడు నీ పరిస్థితి ఏమిటి? అదే నాకు అర్థం కావడం లేదు. సరస్సులో నీళ్లు త్రాగి అమరత్వం పొందడం వలన బలవంతంగా చద్దామన్నా చావు రాదు. ఈ ముసలితనం బాధని అనుభవిస్తూ ఉండాల్సిందే తప్పదు
అని అనగానే అప్పుడు రాజుగారు ఇలా అనుకున్నాడు.
వృద్ధాప్యంతో కూడిన అమరత్వం పొందడం వలన ప్రయోజనమేముంది? బసవయ్యలాగా బాధలు పడ్డం తప్ప. నిత్య యవ్వనముతో కూడిన అమరత్వం అయితే ఏ రకమైన బాధలు ఇబ్బందులు ఉండవు. వెంటనే ఆ సన్యాసి దగ్గరకు పోయి నిత్యం యవ్వనం కూడా పొందే మార్గం అడగాలి
అనుకొని రాజుగారు సరస్సులో నీళ్లు త్రాగకుండా సన్యాసి దగ్గరకు వెళ్ళిపోయాడు.
మహారాజును చూసి ఆ సన్యాసి ఇలా అడిగాడు.
ఏ మహారాజా, నేను చెప్పిన సరస్సు మీకు కనిపించిందా? అందులో అమరత్వం కలిగించే నీరు త్రాగారా? లేదు స్వామి, తాగలేదు. నాకు అమరత్వంతో పాటు నిత్య యవ్వనం కూడా కావాలి. అందుకు మార్గం ఏమిటో సెలవివ్వండి స్వామి. మీరొక పని చెయ్యండి. అమరత్వం కలిగించే సరస్సుకు వెళ్ళే దారిలో ఒక కొండ కనిపిస్తుంది. ఆ కొండ దాటి వెళ్తే అక్కడ పసుపు రంగు పళ్లను కాచే చెట్టు ఒకటి ఉంటుంది. ఆ చెట్టు నుండి మీరు పండ్లు కోసుకొని తినండి. మీరు ఎప్పటికీ యవ్వనంగా ఉంటారు
అని చెప్పగానే మహారాజు సరస్సుకు వెళ్ళే దారిలో ఉన్న కొండను దాటి మైదానంలోకి వెళ్ళగానే సన్యాసి చెప్పిన పసుపు రంగు పండ్ల చెట్టు కనిపించింది. మహారాజు ఆనందంగా వెళ్ళి పండ్లు కోయబోతుండగా అక్కడ కొందరు వాదులాడుకోవడం వినిపించింది. ఇంత మారుమూల ప్రదేశంలో ఎవరు పోట్లాడుకుంటున్నారు అని ఆలోచిస్తూ మహారాజు గారు అటువైపుగా వెళ్ళాడు. ఒక చోట నలుగురు యువకులు వాదించుకోవడం చూశాడు. వారి దగ్గరకు వెళ్ళి మహారాజు గారు ఇలా అడిగాడు.
మీరంతా ఎవరు? ఈ మారుమూల ప్రదేశంలో పోట్లాడుకోవడానికి కారణం ఏమిటి?
అని అడగ్గానే అందులో ఒకడు ఇలా అన్నాడు.
నా వయసు రెండు వందల సంవత్సరాలు. ఈయన మా నాన్న. ఇతనికి రెండు వందల యాభై సంవత్సరాలు. ఇతను మా తాత. ఇతనికి మూడు వందల యాభై సంవత్సరాలు. మా తాతకి ఒక ముని ఇచ్చిన వరం వల్ల ఇక్కడికి దగ్గరలోని చెట్టు పండ్లను తిని సరస్సులోని నీరు త్రాగి యవ్వనంతో కూడిన అమరత్వం పొందాడు. ఆ తర్వాత మేము కూడా ఆ నీరు త్రాగి పండ్లు తిని అమరత్వం పొందాము. అందరం యవ్వనంగా ఉండడంతో మేము ఆస్తి కోసం చేసుకునే అంతులేని పోరాటాలను తట్టుకోలేక మా ఊరి ప్రజలు గ్రామం నుంచి వెళ్ళగొట్టారు. ఎన్నో ఏళ్లగా ఇక్కడ ఇలా వాదులాడుకుంటున్నాము.
అనగానే మహారాజు దిగ్భ్రాంతికి గురయ్యి సన్యాసి దగ్గరకు వెళ్ళాడు. మహారాజును చూసి సన్యాసి ఇలా అన్నాడు.
మహారాజా, యవ్వనాన్నిచ్చే ఫలాన్ని తిని అమరత్వాన్ని ఇచ్చే జలం తాగారా? స్వామి, నాకు మరణ రహస్యాన్ని తెలియజేశారు. మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు మహారాజా.
మరణానికి ఎదురు వెళ్తే కలిగే అనర్థాలు ఏమిటో తెలుసుకున్నారా? మరణం ఉంది కాబట్టే ప్రపంచంలో ప్రేమ ఉంది. మరణాన్ని నివారించే బదులు ప్రతిరోజు ప్రతి క్షణం సంతోషంగా జీవించండి. జీవితంలో పరిపూర్ణంగా బ్రతకండి. అప్పుడు ప్రపంచం మారుతుంది. మీరు స్నానం చేసేటప్పుడు భగవంతుడి నామాన్ని జపిస్తే అది తీర్థస్థానం అవుతుంది. ఆహారం తినేటప్పుడు జపిస్తే అది ప్రసాదం అవుతుంది. నడిచేటప్పుడు జపిస్తే అది తీర్థయాత్ర అవుతుంది. రాజా, మనిషి శరీరమే ఒక దేవాలయం. ఇక్కడ ఎవరికైనా మరణం అనివార్యం. ఈ శరీరం ఆత్మ అద్దెకు తెచ్చుకున్న గృహం మాత్రమే. ఈ భూమి మీద ఏది శాశ్వతం కాదు. మరణాన్ని గెలవాలనే ఆలోచించడం కంటే బ్రతికున్న నాళ్ళు నలుగురికి మంచి చేసి వాళ్ళ హృదయాల్లో స్థానం సంపాదిస్తే మనం మరణించిన మన పేరు బ్రతికే ఉంటుంది. మీరు నిండు నూరేళ్లు రాజ్యపాలన చేస్తారు.
అది విని మహారాజు గారు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.